నా పేరు మంజుల, నేను స్కావెంజర్గా పనిచేస్తున్నాను. నేను గత 15-20 సంవత్సరాల దగ్గర దగ్గర చేస్తున్నాను. మా పెద్దవాళ్ళు కూడా చేసిర్రు. అయితే కరోనా వచ్చిందని మేము 4 సంవత్సరాల క్రితం అప్పటి నుంచి ఇప్పటివరకు మా విధుల్లోకి తీసేసి గ్రామ పంచాయతీకి అప్పచెప్పారు. అక్కడ కూడా కొన్ని ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు మాకు పంచాయతీ వాళ్ళు గట్టి ఇవ్వలేదు. ఇవ్వకపోతే టీచర్లు 100 200 ఇచ్చి అక్కడ మమ్మల్ని వర్క్ చేయించుకున్నారు. ఇప్పుడు అన్ని చేయాలి. అక్కడ మేము 6 గంటల 6 కరెక్ట్ 6, 6:30కి వెళ్తాము. సాయంత్రం 5:30 6 గంటల వరకు అక్కడే ఉంటాము. ప్రతి పని చేయించుకుంటారు కానీ మాకైతే సరిపోయే వేతనం ఇస్తలేరు. మరి ఈ 2000 1500 ఇస్తే మీరు కూడా దయదలిచి మీకు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలోనన్నా ఇది ఉందా, ఈ జీతాలతో పిల్లలను కానీ ఇంట్లో కానీ ఏం గడుస్తుందని కొంచెం ఆలోచన చేసి మేము ఇంతకు ముందు కూడా మేము సిఆర్ దృష్టి అక్కడ సీఎం దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే తను గిట చేస్తాం చేస్తాము, ఎందుకు ఈ రోజు అయితే రేపైతే ఆశతోనే ఉన్నాము. అదే ఆశ ఇప్పుడు గిట ఉంది. రేవంత్ రెడ్డి చేస్తాడన్న ఉద్దేశంతో మేము ఇక్కడ దాకా రావాల్సి వచ్చిన 1500 తీసుకొని మేము బస్ ఛార్జీలు అవి పెట్టుకొని తిరగడమే ఇప్పటి వరకు అయ్యింది. ఏడ కూర్చున్నా కానీ నెల రోజులు 15 రోజులు నిరసనలో కూర్చున్నాం. ఒక్క పెద్ద మనిషి కూడా మాకు సహకరించలేదు ఇప్పటి వరకు. ఇప్పుడన్నా మాకు దయతలిచి మమ్మల్ని మా విధుల్లోకి తీసుకొని మాకు ఏదో న్యాయపూర్వకంగా చేస్తాం, మా పిల్లలను మమ్మల్ని రోడ్డు పడకుండా ఉంచుతారని మేము అదొకటే కోరుతున్నాము. మాకు ఇప్పటికైనా కానీ 15,000 20, 25,000 వరకు శాలరీ ఇవ్వాలని కోరుతున్నాము. మేము ఒకటే పని కాదు అక్కడ చేసేది, చెట్లను కానీ బాత్రూమ్లు కానీ అదేంది క్లాసులు ఊడవడమే కానీ తాళాలు వేయడమే కానీ వాళ్ళు వెళ్ళే వరకు మళ్ళీ మేము ఎక్కడ వెళ్ళొద్దు. మేము ఏదో గవర్నమెంట్ జాబులు వాళ్ళు చేసిన వాళ్ళ కన్నా ఇదైపోయింది. అక్కడ వాళ్ళన్న పోయి సంతకం పెట్టి పక్కకి వెళ్ళిపోతారు కానీ మాది అంతకన్నా ఇదైపోయింది. మన ఊరి మన బడి అని చెప్పిర్రు అందులో సరే ఎవరు చేస్తుర్రు ఏంది అనేది కొంచెం వాళ్ళు ఆలోచించాలి కదా. మన ఊరు మన బడి అన్న శుభ్రం ఉండాలంటే ఎవరు ఉంటుర్రు, ఎవరు చేస్తుర్రు అక్కడ, దాన్ని ఒక్కసారి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. మీరు తీసుకెళ్తారని నేను కోరుతున్నాం. మేము మా ఆవేదన మీకు అర్థమైతే ఇది ఒకటే విన్నపిస్తున్నాం మేము.
నా పేరు స్వప్న అండి. మాది జిన్నారం మండల్, అలీనగర్ గ్రామం అండి మాది. మేము 10 సంవత్సరాల నుండి చేస్తున్నాము. 1500 జీతం గవర్నమెంట్ ఇవ్వట్లేదండి మాకు. గ్రామ పంచాయతీ నుండి 1500 ఇస్తుండు. ఎన్ని రోజులు చేయాలి? ఎగ్స్ పెట్టమంటుర్రు. ఎగ్స్ మా గవర్నమెంట్ కట్టించేది 5 రూపాయలు అండి. మేము 7 రూపాయలకు తెచ్చి పెడుతున్నాము. ఏ నుండి తీసుకురావాలి? జావ గాయమంటుర్రు, రాగి జావ గాయాలి. మాకు 1500 జీతం ఏం సరిపోతలేదు. మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? చూసి మన రేవంత్ రెడ్డి గారు 15,000 జీతం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
నేను క్యావెంజర్ పని చేస్తున్నా. గ్రామం కాసాల, అత్నూరు మండల్, జిల్లా సంగారెడ్డి. 500 నుంచి 2500 దాకా ఇచ్చిండ్రు. ఆడికెళ్ళి కరోనా సమయంలో బంద్ అయింది. కరోనా సమయంలో కూడా 10th 9th class నడిచింది. అందులో కూడా పంచాయతీ 2500 ఇచ్చింది. 2500 ఇచ్చిన తర్వాత ఇప్పుడు 2500 పోయి 1500 ఇస్తున్నారు. ఇప్పుడు చేస్తానున్న పని కూడా వర్క్ చేస్తున్న వర్క్ పని చేస్తలేను. బాత్రూములు కడుగుడు, రూములు నూకుడు, బాత్రూమ్ శుభ్రంగా ఉంచుడు, పిల్లలకు వాటర్ పెట్టుడు, ఇవన్నీ పొద్దుగాల 6 గంటలకు వెళ్తే మళ్ళీ ఆ తాళాలు వేసుకుని వచ్చి నా బాధ్యత నాదే ఉన్నది.
పొద్దున 6 గంటలకు పోతే మళ్ళీ 6 గంటల దాకా అందులోనే చేస్తున్నా, పని చేస్తున్నా ఉన్నాను. పిల్లలకు నీళ్ళు పట్టుడు, బాత్రూమ్ శుభ్రంగా ఉంచుడు, నీట్గా ఉంచుడు, ఇవన్నీ క్లాసులు ఉంచుడు, ఇవన్నీ నేనే చేస్తున్నాను. కానీ జీతం మాత్రం టైంకి లేదు. ఆ 1500 కూడా 3 నెలలకు 4 నెలలకు ఆ 1500 కూడా ఇచ్చులేదు సార్. ఇప్పటికి కూడా లేదు, 1500 కూడా లేదు ఇప్పటికి నాకు. ఆ 1500 ఉంటే ఏం తింటుంది, ఏం తిండాలి? ఆ జరుబోసి పంట కూడా హాస్పిటల్ కూడా నాకు సరిపోతలేవు. హాస్పిటల్ కూడా 1500 కూడా సరిపోతలేవు.
అతి త్వరలోనే తేలిపోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు మంచి అవకాశాన్ని ఇచ్చి మీరు అనుకున్న మీ డిమాండ్కి తగ్గట్టుగా దగ్గర వరకు వచ్చేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుందాం. ధన్యవాదాలు.